హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ వాణి. ఈరోజు మనం చెప్పుకోబోయే రెసిపీ వచ్చేసి నిమ్మకాయ రసంతో పచ్చడి ఎలా చేయాలనేది సింపుల్గా 10 నిమిషాల్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనకి బ్రేక్ఫాస్ట్లోకైనా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అనమాట. అసలు అంత టేస్టీగా ఉంటుందండి. ఈజీ అయిన ప్రాసెస్ అనమాట ఇది. వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా కూడా ఈజీగా చేసే ప్రాసెస్ అనమాట. సింపుల్గా చెప్తాను, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా ఈ నిమ్మకాయ రసంతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక 13 మీడియం సైజు నిమ్మకాయలను తీసుకున్నానండి. నాకైతే మార్కెట్లో ఇవే దొరికాయి. కొంచెం పెద్ద సైజు దొరికితే కూడా తీసుకోండి మీరు. కొంచెం గట్టిగా కాకుండా కొద్దిగా మెత్తగా తోలు పలసగా ఉండే కాయలు తీసుకోండి, రసం బాగుంటుందండి. మరీ తోలు మందమే తీసుకుంటే రసం ఉండదు, కాయ అయితే పెద్దగా ఉంటుంది. కానీ నేనైతే ఒక 13 కాయలు ఇవి తీసుకున్నాను. వీటిని ఇప్పుడు కోసుకుందామండి రెండు ముక్కలుగా. అన్నీ కూడా ఆ విధంగానే కోసుకుందాం నిమ్మకాయలన్నింటినీ కూడాను. చూసారు కదా, ఆ విధంగా కోసుకుందాం అన్నీ కూడా. చూసారు కదా, ఇప్పుడు అన్నీ కోసుకున్న తర్వాత ఒక గాజు బౌల్ తీసుకుందామండి. గాజు బౌల్ తీసుకొని ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకునేది ఉంటుంది కదా, నిమ్మకాయ పిండుకునే దాంతో ఎలా రసం వస్తుందో, మామూలుగా చేతితో పిండుకుంటే ఎలా వస్తుందో రసం చూపిస్తాను. అది ఉంది కదా, ఇప్పుడు దాంట్లో పెట్టి ఇప్పుడు రసం పిండేద్దాము. ఎంత రసం మళ్ళీ వస్తుంది అనేది కూడా చూపిస్తాను నేను. మనకి దీంట్లో నుంచి పిండుకుంటే ఎంత గట్టిగా మనం స్ప్రెడ్ చేసినా కూడా, చూస్తున్నారు కదా, ఆ విధంగా స్ప్రెడ్ చేసినా కూడా పిండుకున్నా కూడా మనకి కొంచెం రసం అనేది ఆ ముక్కలో దబ్బలో ఉండిపోతుందండి. చూపిస్తాను మీకు నేను. చూసారు కదా, ఆ విధంగా ఉంది కదా. ఇప్పుడు నేను తర్వాత పిండి చూపిస్తాను. చాలా గట్టిగా పిండాను దాంట్లో నుంచి. అయితే కూడా మనం చేత్తో పిండుకుంటే ఎంత రసం వస్తుందో అసలు. చూసారు కదా, సగం వరకు వచ్చేసిందండి. అలా తీసి మనము చేత్తోటి శుభ్రంగా అంతా కూడా రసం తీసుకుందాం నీట్గా. మీరు కావాలంటే దాంట్లో పెట్టి కొంచెం మెత్తబడిన తర్వాత కూడా చేత్తో పిండుకోవచ్చు తీసి. మనం నిమ్మరసం పిండుకునే దాంట్లో కూడా మీరు అవి దబ్బలను ఇలా ఒత్తేసి కొంచెం మెత్తబడుతుంది కదా, అప్పుడు తీసి మీరు రసం పక్కకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు అన్నీ కూడా మనం రసం తీసుకున్నాం కదా, ఇప్పుడు వడగట్టుకుందామండి. రసాన్ని ఫిల్టర్ చేసుకుందాము కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మనకి అంతా కూడా ఫిల్టర్ చేసుకుందాము. కొంచెం నిమ్మరసంలోది తొక్కులాగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసినట్టు చేసి దాంట్లో ఉండే గుజ్జు కూడా మొత్తం వస్తుంది. అంతా కూడా అలాగే ఫిల్టర్ చేసుకుందాము. చూసారు కదా, రసాన్ని అంతటి కూడా అలా ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో తీసి గాజు బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు మనకి ఇలాంటి గాజు బౌల్లోనే పచ్చడి కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు బౌల్లో వేసుకున్నాం కదా, ఆ బౌల్ పక్కన పెట్టేసుకొని మనం నిమ్మ చెక్కలు ఉన్నాయి కదా, అవి ఎండపెట్టుకొని పొడి చేసి ఒక సీసాలో స్టోర్ చేసుకొని మీరు ఏ షాంపూతో అయితే యూజ్ చేస్తారో తలస్నానం, ఆ షాంపూలో కొంచెం ఒక స్పూన్ అంత కలుపుకొని తలస్నానం చేస్తే మీకు డాండ్రఫ్ కానీ దురదలు కానీ అవి ఏమి లేకుండా చాలా బాగుంటుందండి. హెయిర్ కూడా చాలా సిల్కీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ చిట్కాని. మనం వేస్ట్ చేయకుండా ఇలా యూజ్ చేసుకో, ఈ నిమ్మ చెక్కలతోటి ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట, వేస్ట్గా పడేయకుండా. ఇప్పుడు నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందామండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాము. అలాగే నేను తీసుకున్న 13 నిమ్మకాయలు తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టు ఒక 25 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి స్పైసీ. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పూర్తిగా మీడియం ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. అన్నీ కూడా మనకి బాగా వేగిపోతాయి. చూసారు కదా, మంట అనేది మీడియంలోనే ఉండాలండి. కొంచెం మాడిపోయినా కూడా మనకి టేస్ట్ అనేది అస్సలు ఉండదనమాట. చూసారు కదా, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి. చాలండి, బాగా వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాము వీటిని. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సింపుల్ అయిన రెసిపీ అనమాట ఇది. చల్లారాలి అవి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పొడిలాగా పట్టుకుందాము. మరీ ఫైన్ పౌడర్ లాగా పట్టొద్దండి, కొద్దిగా పొలుకుండేలాగా పట్టుకోండి. చూసారు కదా, మనకు రోట్లో వేసి దంచుకుంటే ఎలా ఉంటుందో పొడి, ఆ విధంగా పట్టుకోండి. చూసారు కదా, ఆ విధంగా కొద్దిగా పొలుకుగా పట్టుకొని చూసారు కదా, ఇప్పుడు ఆ పొడిని మనం ముందుగానే నిమ్మరసం తీసుకున్నాం కదా, ఆ రసంలో కలిపేద్దాము. ఒకసారి అంతా కలుపుకుందాము. చూసారు కదా, మనకి ఎక్కడ గట్టిగా లేకుండా లూజ్గా లేకుండా కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు అందులోకి మనము 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. మీరు చూసుకొని వేసుకోండి, తక్కువైనా ఎక్కువైనా చూసి వేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసి బాగా కరిగే వరకు కలుపుదాము. వేడి వేడి అన్నంలో 2 స్పూన్లు ఈ పచ్చడి వేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకొని తింటే అబ్బాబ్బా భలే ఉంటుందండి అసలు. ఇప్పుడు అలా కలుపుకొని దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక గంట నిండుకు ఆయిల్, అంటే ఒక 3-4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పడుతుందండి, వేసాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే అర టీ స్పూన్ ఆవాలు. ఆల్రెడీ మనం పొడిలో కూడా ఆవాలు వేసాం కాబట్టి మళ్ళీ ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది, అందుకనేసి ఈ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. అలాగే ఒక 2 ఎండుమిర్చిని అలా తుంపి వేస్తున్నాను. ఇలా ఎండుమిర్చి వేసుకోవడం ద్వారా మనకి పచ్చట్లో బాగా పులుపు అదంతా కూడా బాగా పడుతుంది, దానికి తినేటప్పుడు బాగుంటుందన్నమాట. ఇప్పుడు తాళింపు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు ఒక్క పావు టీ స్పూన్ అంతా ఇంగువ వేసుకుందామండి. లాస్ట్ ఫైనల్గా పావు టీ స్పూన్ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి కలుపుకొని పక్కకు దించేసుకుందామండి. ఇప్పుడు దించేసి పచ్చట్లో మనం ముందుగానే రెడీ చేసుకున్నాం కదా, పచ్చట్లో వేసేద్దాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, సూపర్ అనమాట టేస్ట్. బ్యాచిలర్స్ కూడా సింపుల్గా చేసుకునే రెసిపీ అనమాట. తినేటప్పుడు అయితే టేస్టీ ఒక ముద్ద ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. నోటికి కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది టేస్ట్ అయితే. టిఫిన్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా మనం అన్నంలోకైనా దేంట్లోకైనా సూపర్గా సూట్ అవుతుందండి. చూసారు కదా, ఇది ఇప్పుడు చేసుకున్నాం కదా ఈరోజు, రేపు మార్నింగ్ తినండి, ఈరోజు అంతా తినొద్దు, రేపటికి సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇది మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని బాగా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఒక రోజంతా వదిలేసి తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. డెఫినెట్గా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మరి మీరు కూడా ఇంట్లో చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది. నేను గాజు బౌల్ కాబట్టి వన్ డే వరకు అలాగే ఉంచేసి మరుసటి రోజు వీడియో పెడతానండి ఎలా వచ్చిందనేది. పచ్చడి పైకంతా ఆయిల్ తేలి చాలా బాగుంటుంది. అప్పుడు నేను గాజు సీసాలో స్టోర్ చేసుకుంటాను. చాలా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా, రేపు మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.